ఈ రోజు అయితే మంచి కీమా బిర్యానీ రెసిపీతో వచ్చాను. చాలా సింపుల్ గా చేసుకోవచ్చు, ఎవరికైనా కూడా టేస్టీగా కుదురుతుంది. మీరు బిర్యానీ అంటారా పులావ్ అంటారా అనేది మీ ఇష్టం, కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే మీట్ రైస్ కలిపి వాటర్ పోసి కుక్ చేస్తే పులావ్ అంటారు. సపరేట్ సపరేట్ గా కుక్ చేసి కలిపి దమ్ పెడితే దాన్ని బిర్యానీ అనే అంటారు. కీమా బిర్యానీలో కాజు వేసుకుంటే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది, జస్ట్ ఆప్షనల్ మాత్రమే. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసి కీమా యాడ్ చేసుకోవాలి. నేను బోన్స్ తో పాటు తీసుకున్నాను. కీమా మంచిగా ఫ్రై చేసిన తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా ఉడికిన తర్వాత ఉప్పు, కారం, మసాలాలు వేసుకోవాలి. చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. బిర్యానీ కోసం వాడబోయే గిన్నె వచ్చేసి the Indus valley website నుంచి తీసుకున్నాను. ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ ఏవైనా కూడా మంచి క్వాలిటీలో ఉంటాయి. బయట ఎక్కడ మనకు అంత మంచి క్వాలిటీ అయితే దొరకదు. ఇండక్షన్ బేస్ ఉంటుంది, త్రీ లేయర్ కోటింగ్ తో వస్తుంది. కోటింగ్ థిక్ గా ఉండడం వల్ల వండడం ఈజీ, గిన్నెలు కడగడం ఈజీ, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇండస్ వ్యాలీ వెబ్సైట్ లో మీరు ఏ ప్రోడక్ట్ పర్చేస్ చేసినా సంగీత రెడ్డి అనే కూపన్ కోడ్ యూజ్ చేస్తే అందులో వచ్చే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ కాకుండా ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. ట్రై చేయండి. ఈ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇదే బౌల్ లో యాడ్ చేసుకుని పైన కాజు, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, బిర్యానీ మసాలా వేసుకొని బిర్యానీ కోసం ఉడికిస్తాం కదా రైస్, ఎయిటీ పర్సెంట్ ఉడికించి పదిహేను నిమిషాలు దమ్ పెట్టుకున్నామంటే కీమా బిర్యానీ రెడీ.